స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అల్లూరి నుంచి డాక్టర్ అరుణ కుమారి నాకెళ్ళ గారు,
And
doctor STBS దేవి గారు
from Alluri, and M Lakshmi గారు అల్లూరి, అండ్ అంజలి గారు ఫ్రమ్ అల్లూరి, అల్లూరి జిల్లా, డిస్ట్రిక్ట్ అల్లూరి. గిరిజాలక్ష్మి గారు అల్లూరి డిస్ట్రిక్ట్.
అమ్మా, కొంచెం దారి ఇవ్వండి అమ్మా.
దయచేసి కొంచెం ఇక్కడ దారిస్తే వాళ్ళు వస్తారు. ప్లీజ్ కొంచెం.
ఇక్కడ ఉన్న జెంట్స్ అందరు దయచేసి కూర్చోవాలండి. ఇక్కడ సైడ్ ఉన్న మీడియా పీపుల్, it's request, కొంచెం దయచేసి ఇక్కడ దారి వదిలితే రావడానికి ఉంటుంది అక్కడ కూడా. సో అంజలి గారు, గిరిజాలక్ష్మి గారు, ఉషా రాణి గారు అల్లూరి జిల్లా నుంచి. దయచేసి ఫోటోల కోసం ముందుకు రావద్దండి దయచేసి.
నా పేరు SBTS దేవి. మేము విశాఖపట్నం నుండి వచ్చామండి. ఈ రోజు ఏదైతే భారతీయ చైతన్య యువజన పార్టీ రామచంద్ర యాదవ్ గారు చాలా ప్రతిష్టాత్మకంగా స్టేట్ బెస్ట్ టీచర్ ఉమెన్ అవార్డుని ప్రకటించారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈ అవార్డుని ఉత్తమ ఉపాధ్యాయునులైనటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో క్రెడిట్స్ పొందినటువంటి ఉపాధ్యాయుని ఈ అవార్డుకి ఎంపిక చేయడం జరిగింది. దీనిలో భాగంగా అత్యుత్తమ ప్రదర్శన ప్రదర్శించినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా ఈ అవార్డుకి రావడం జరిగింది. అలాగే దీని ముఖ్య అతిథులు కూడా దీన్ని చాలా గొప్పగా ఆర్గనైజ్ చేయడం ఆనందంగా ఉందండి. ఎందుకంటే భారతదేశ తొలి ఉపాధ్యాయునురాలైనటువంటి సావిత్రిబాయి పూలే ఒక దేశానికి ఒక ప్రతిష్టాత్మకంగా ఆడపిల్లల చదువు నిమిత్తం ఎన్నో కష్టాలకు ఓర్చి 1941 నుండి ఆమె ఈ విద్యా వ్యాప్తి చేశారు. అలాంటి ఆమెను స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజుల్లో ఎంతో మంది మహిళా ఉపాధ్యాయులకు వ్యయ ప్రయాసలకు ఓర్చి ఈ వృత్తిని నిర్వహిస్తున్నారండి. రాబోయే తరాలని తీర్చిదిద్దుతున్నారు. మహిళా ఉపాధ్యాయునులు అంటే అమ్మ తర్వాత ఉపాధ్యాయుని అండి. దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుంది. అందులో ఉపాధ్యాయుని పాత్ర చాలా కీలకం. ఒక మేల్ టీచర్ కి ఒక ఫీమేల్ టీచర్ కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. పిల్లల్ని దగ్గరికి తీసుకొని ఓనమాల దగ్గర నుండి దేశాన్ని ఏలినటువంటి ఏ రాజుల వరకు, నాయకుల వరకు తీర్చిదిద్దేది ఉపాధ్యాయుని అండి.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.